చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం కేంద్ర కారాగారంలో మరోసారి సెల్ ఫోన్ బయటపడడం సంచలనంగా మారింది. నర్మదా బ్లాక్ వద్ద అధికారులు తనిఖీ చేస్తుండగా సెల్ ఫోన్ లభ్యమైంది. స్టోర్ రూమ్ ఫ్లోరింగ్ మార్బుల్ కింద కీప్యాడ్ మొబైల్ను ప్యాక్ చేసి పెట్టారు. తనిఖీల సందర్భంగా అధికారులకు అనుమానం రావడంతో ఆ ప్రాంతంలో తవ్వి చూడగా సెల్ ఫోన్ బయటపడింది. తనిఖీలో భాగంగానే సెల్ ఫోన్ గుర్తించామని వీరైతే చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే పోలీసుల దర్యాప్తు కొనసాగుతూ ఉండగానే మరోసారి ఈ విధంగా జరిగింది. విశాఖ కేంద్ర కారాగారంలో ఖైదీలు ఉండే పెన్నా బ్యారక్ సమీపంలో పూల కుండీల వద్ద డిసెంబర్ 31న జైలు అధికారులు అనుమానంతో తనిఖీ చేశారు. అక్కడ కట్టుదిట్టమైన ప్యాకింగ్ బయటపడగా తొలుత గంజాయిగా భావించారు. తెరిచి చూస్తే అందులో 2 సెల్ ఫోన్లు, ఒక బ్యాటరీ, ఒక పవర్ బ్యాంక్ కూడా ఉన్నాయన్నమాట. గొయ్యి తీసి ఫోన్లు ఉన్న వరకు కూడా అందులో పెట్టి పూడ్చిపెట్టారు. 2 రాళ్లతో కప్పి ఆ పైన పూల కుండీని అయితే పెట్టినట్టు తెలిసింది. విషయాన్ని జైలు శాఖ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లారు. వారి సూచనలతో ఆరిలోవ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తాజా పరిణామాలు కేసు నేపథ్యంలో విశాఖ సిటీ పోలీస్ కమిషనరు సంగబ్రత బాగ్జీ నేరుగా రంగంలోకి దిగారు. దొరికిన సెల్ ఫోన్లో సిమ్ కార్డులు లేవు. ఆ సిమ్ కార్డులు ఎక్కడ దాచారో పోలీసులు విచారణలో తేలాల్సి ఉంది. ఆ బయటపడితే కాల్ లిస్ట్ ఆధారంగా ఎవరు ఎవరో మాట్లాడారు అనే విషయాలు అయితే బయటకు రాబోతున్నాయన్నమాట. సో ఈ విధంగా అటు పోలీసులు అంటే ముఖ్యంగా ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగుల చుట్టూ ఉచ్చు అయితే బిగుస్తుందని చెప్పుకోవచ్చు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.